హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. రైతులందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది రైతులు ప్రశాంత్ అన్న వీడియోస్ రావట్లేదు కదా అని చెప్పడం జరుగుతుంది. వీడియోస్ అయితే ఒక వన్ వీక్ అయితే ఆపడం జరిగింది. ఎందుకంటే నాకు వేరే ప్రాబ్లం ఉండడం వలన కొంచెం బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాబట్టి వెళ్ళాను. ఇక నుంచి కంటిన్యూగా లాస్ట్ ఇయర్ ఎలా ఎపిసోడ్ వైజ్గా చెప్పుకున్నామో అలాగే ఎపిసోడ్ వైజ్గా చెప్పుకుందాము. సో మిరప తా మిరప తోటను నాటుకున్న రైతులు, నాటుకోకుండా ఉన్న రైతులు నాటక ముందు దుక్కిలు ఏం వేసుకోవాలి, నాటిన తర్వాత దుక్కిలో ఏం వేసుకోవాలి, అలాగే మొదటి మూడు స్ప్రేలు ఏం చేసుకోవాలి, ఏ మందులు కొట్టుకోవాలి. బాగా ఒక సమస్య మీద రైతులు తోట నాటుకున్నారు, బాగానే ఉంది. మరి నాటుకున్నప్పుడు మొక్కలు వడబడిపోయి చనిపోతూ ఉన్నవి. అవి దేనికి వస్తున్నవి, వచ్చిన దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ అండి. ఒకే ఒక్క రిక్వెస్ట్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు లైక్ చేస్తేనే ప్రతి రైతులకు వెళ్తూ ఉంటుంది మన వీడియో. చెప్పేది మీకే అండి. దుక్కి చేసుకున్న తర్వాత దుక్కిలో కార్బన్ ప్లస్ కట్టలు, నెమటోడ్స్, మైక్రోరాజా అండ్ రైజోబియం వేసుకోమన్నాను. దాని తర్వాతకి మీకు ట్రైకోడర్మా సూడోమోనాస్ కంపల్సరీ వేయమన్నా. నేను మొదటి నుంచి మొత్తుకునేది ట్రైకోడర్మా సూడోమోనాస్ కంపల్సరీ వేసుకోండి, మిరప తోటలు చనిపోకుండా ఉంటవి. అలాగే నారు చనిపోతున్న నారుని అంటే మనకు వడబడిపోయి చనిపోతున్న నారుని తీసుకెళ్ళి చాలామంది రైతులు తోటలు నాటుకున్నారు. ఈ ఫంగస్ ప్రాబ్లం వచ్చిన నారుని తీసుకెళ్ళి తోటలు నాటుకోవడం వలన ఆ యొక్క వేర్ డెవలప్మెంట్ లేకపోవడం వలన మొక్క అనేది చనిపోతూ ఉన్నవి. ఎందుకంటే వేసిన ఐదు ఆరు రోజుల తర్వాత మొక్కలు వడబడిపోయి చనిపోవడం, భూమిలో హీట్ ఉండడము, లేదా ఎండల తీవ్రత వలన చనిపోతూ ఉన్నవి. సో దాని కొరకు నేను మన నేచర్ డీప్ అనేది సుమిటోమో కంపెనీ వారిది కింద మొదలలో డ్రించింగ్ చేసుకోమన్నా, లేదా బ్లాక్ బాస్టర్ చేసుకోమన్నా, తర్వాతకి మైక్రోరాజా నిమటోడ్స్ రైజోబియం అనేది వేసుకోమన్నా రైతులు వినలే, చెప్తుంటే వినరండి ఇది. సో అందరు కూడా దుక్కిలో మొదటిగా మొదట కాంప్లెక్స్ వచ్చేసరికి డిఏపి వేస్తారు. Not use D A P. పది ఇరవై ఆరు వేయడం వలన కింద నుంచి గనుపులు వచ్చి సైడ్ బ్రాంచెస్ వస్తవి. పది ఇరవై ఆరు వేసుకోండి, డిఏపిని అవాయిడ్ చేయండి. డిఏపి ఇవాళ వేస్తే పది రోజులకు పనిచేస్తుంది. పది ఇరవై ఆరు రెండు మూడు రోజుల్లోనే దాని యొక్క పనితనం తెలుస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఏదైనా కొత్తగా టెక్నికల్ చెప్దాం అనుకున్నా టెక్నికల్తో పాటు మధ్యలో కొన్ని ఆర్గానిక్ కూడా యూజ్ చేద్దాము. సో మొదట రెండు మూడు డోసులు నాటిన ఐదు రోజులకి లేదా ఆరు రోజులకి ఏ మందు కొట్టుకోవాలా? సో నాటిన మొదటి స్ప్రే ఐదో రోజుకి పాస్మేటు అండ్ సల్ఫర్ కానీ లేదా ఎం ఫార్టీ ఫైవ్ కానీ లేదా బ్లూ కాఫర్ కానీ ఏదైనా పాస్మేట్ పాస్మేట్ అండ్ లేదా కోల్ పాసు. ముడతలు ఉంటాయి కాబట్టి ముడత వలన కోల్పాసు ముడత పురుగు రెండు పోతవి. అండ్ బ్లూ కాపరు సల్ఫర్ కానీ బ్లాక్ సల్ఫర్ మన మట్టి సల్ఫర్ అంటారు త్రీ నో త్రీ అని, అది కొట్టుకోండి ఫంగిసైడ్కి. సెకండ్ స్ప్రే వచ్చేసరికి Antracol and Apache. Second spray వచ్చేసరికి యాంట్రాకాల్ అండ్ అపాచీ అయితే యూజ్ చేయండి. ఒకవేళ హై రిజల్ట్ కావాలా, ఇంకా సైడ్ బ్రాంచెస్తో పాటు కాయ క్వాలిటీ తోట కూడా నీట్గా రావాలా అనుకున్న వాళ్ళు బెనివాని స్ప్రే చేసుకోండి. ముప్పై రోజులలో నాటుకున్న ముప్పై రోజులలో బెనివా స్ప్రే చేసుకోండి. పాడు చేసేటప్పుడు ఎంత లోతులో పాడు చేసుకోవాలా, మరీ లోతులో కాకుండా ఎక్కువ పాడు చేయడం వలన మొదటి దఫాలోనే మీరు పది ఇరవై ఆరు అనేది ఎంచుకోండి. లోతు అనేది ఎక్కువ దున్నడం వలన ఆ ఏర్లు తెగిపోయి మొక్కలు చనిపోతూ ఉంటవి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చనిపోతూ ఉన్న తోటలకి మీరు ఏం చేశారంటే మొదటగా నేచర్ డిప్ కానీ బ్లాక్ వాషర్ కానీ ఇవి మొదల్లో డ్రించింగ్ చేసుకోండి, అంతటితో ఆగిపోతూ ఉంటవి. ఆ నారులో ఉన్న ఫంగస్ ఏదైతే ఉందో కుప్పలు తెప్పలు చనిపోతున్న నారుని పిక్కపోయి వేసుకోవడం వలన ఆ ప్రాబ్లం అయితే వస్తూ ఉన్నది. అలాగే పెండ పురుగులు ఉంటే రూట్ కట్ చేస్తవి, గౌ చేసుకోండి. వైరస్ కూడా అటాక్ అలాగే ఉంటుంది కాబట్టి ఈ వైరస్ అటాక్ రాకుండా ఉండడానికి మనం చెప్పుకున్నాం లాస్ట్ ఇయర్ రోన్ఫెన్ పోలీస్ అనేది చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇంకా ముడత బాగుంది, అది గజ్జిగా వైరస్ అటాక్ కనిపిస్తూ ఉందంటే ధనుక కంపెనీ వారి డిసైడ్ క్రాప్ మ్యాక్స్ కలిపి కొట్టండి, బాగుంటుంది. నేను చెప్పినట్టు ఫాలో కాండి. మీ యొక్క మిరప తోట చనిపోకుండా అండ్ కాపాడే బాధ్యత, వైరస్ రాకుండా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను. అది మీరు నా వీడియో ఫాలో కాండి. అంటే ఎపిసోడ్ వైజ్గా మొదటి ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ అని ట్వంటీ ఫైవ్ ఎపిసోడ్ వరకు వస్తుంది. కేవలం డెబ్బై సారీ వంద రోజుల పంటకి ఇరవై ఐదు స్ప్రేలు మాత్రమే నేను చెప్పగలుగుతా. నల్లి అటాక్ కూడా రానియకుండా కొన్ని మందులు అయితే చెప్పబోతున్నాను. సో ఎందుకంటే ఇప్పుడే తెచ్చుకొని పెట్టుకోవద్దు, ఇవే మొదటి మందులు తీసుకొని పెట్టుకొని ఉంచుకోవడం అట్లాంటి ఏమొద్దు. ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లాన్ని తీసుకొచ్చి కొట్టండి. ముందే ఇవే కొట్టాలా ఇవే తీసుకోవాలనేమి రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ ఏం లేవు. నీ తోటలో ఏం ప్రాబ్లం ఉందో అవి తీసుకొచ్చి స్ప్రే చేయి. ఓకే, ఇక నుంచి మన వీడియో కంటిన్యూగా వస్తూ ఉంటుంది. కార్బన్ కట్టలు మాత్రం దుక్కిలు వేసుకోండి బలం లేకపోతే. ఇప్పుడు కూడా చల్లుకోవచ్చు వేసిన వాళ్ళు. సో ఇది మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.